ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. 12వ తారీఖు రాత్రి 11 గంటల 37 నిమిషాలకి పవర్ పోయింది, అంటే కరెంట్ పోయింది అనమాట మన లెక్కన. సో సరే, అప్పటికి నిద్ర వచ్చే సమయం, పడుకుంటున్నాం కదా అని ఏమనుకోలేదు. ఇక వర్క్ అక్కడ అప్పటిదాకా ఏ వర్క్ చేస్తున్నా మూసేసి ఇక నిద్రపోవడానికి. ఆ సమయంలో ఏం జరిగిందంటే, వాళ్ళు ఒక మెసేజ్ పెట్టారు పవర్ కంపెనీ వాళ్ళు మాకు. వాళ్ళు వెంటనే మెసేజ్ పెడతారు, పవర్ పోయింది, మీకు రాత్రి 2:30 కల్లా వచ్చేస్తుంది అని పెట్టారు. సర్లే, చేసేదే ఉంది, పడుకుంటాం కానీ నిద్రపోతున్నాం కదా అని పడుకున్నాను. అది 2:30కి కరెంట్ రాలేదు. ఇట్లా నిద్రపోయాం. సో నేను 4ంటికి ఒకసారి లేచాను. ఎట్లన్నా లేస్తాం ఇంకొక అరగంటలో అని చెప్పి లేచాను. లేస్తే పవర్ రాలేదు. చూస్తే మెసేజ్ ఇంకోటి వచ్చింది. ఏమొచ్చిందంటే, మీకు పొద్దున్నే 5ంటికల్లా వచ్చేస్తాం. ఓ ఇంకేముంది, వచ్చేస్తాం. సరే, కాసేపు అటు ఇటు దొర్లి ఇక లేచి కాలకృత్యాలన్నీ ముగించుకొని కిందకు వచ్చి ఏం చేయాలో తెలియలేదు. నేను పొద్దున్నే కాస్త కాఫీ అది పెట్టుకుంటాను. కాఫీ మెషిన్ ఉంటుంది. కాఫీ పొడి వేసి దానిలో నీళ్లు పోసి ఆన్ చేస్తే ఫిల్టర్ కాఫీ దిగుతుంది. అది బ్లాక్ కాఫీ అనమాట. దానిలో నేను మిల్క్ అది వేసుకొని షుగర్ వేసుకొని ఆ బ్లాక్ కాఫీనే ఫ్లాస్క్లో పోసుకొని, ఇగో ఈ ఫ్లాస్క్లో పోసుకొని తాగుతాను. సూపర్, బ్రహ్మాండంగా తాగేస్తాను. అది మెల్లమెల్లగా సిప్ చేసుకుంటూ పని చేసుకుంటూ తాగుతాను. అయితే ఇంకా కాఫీ మెషిన్ పనిచేయదు, కరెంట్ లేదు. సో ఏం చేసి అటు ఇటు ఇంట్లో అటు ఇటు తిరిగాను. సెల్ ఫోన్ చూసుకున్నా. సెల్ ఫోన్లోనేమో ఛార్జు 33% ఏమో పడిపోయింది. నేను అనుకున్నా, అరే ఎట్లా ఇప్పుడు దీనికి ఛార్జ్ లేదు, సరే పవర్ వచ్చేస్తుంది అన్నాడు కదా అని అనుకున్నా. కానీ పవర్ రాలేదు. అప్పుడు ఇంకో మెసేజ్ వచ్చింది, 11ంటికి వస్తున్నాను. సరే 11ంటికి వస్తుంది, ఇప్పుడు అప్పటిదాకా ఏం చేయాలి నేను? ఏం చేసి కంప్యూటర్ ఆన్ చేయడానికి లేదు. సరే ఏదైనా పుస్తకం చదువుకుందాం అనుకున్నాం. పుస్తకం తీసా బయటికి. ఇంట్లోకి వచ్చే వెలుతురు సరిపోవట్లేదు, ఎందుకంటే మబ్బులు పట్టేసి చినుకులు పడుతాం. అరే బయటికి వెళ్దామంటే పుస్తకం తడిచిపోతుంది, ఇంట్లో కూర్చుందామంటే వెలుతురు సరిపోతుంది. పుస్తకం కూడా లోపల పెట్టేసేసి ఆలోచించుకుంటూ అటు ఇటు తిరిగి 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 కాసేపు తిరిగా. 9 దాకా కాలు గాలి పిల్లిలా పిచ్చి పిచ్చిగా తిరిగా. బుర్ర పనిచేస్తలేదు, కాఫీ లేదు, ఇంకా కంప్యూటర్ లేదు, సెల్ ఫోన్ ఏమో యూట్యూబ్ చూడడానికి లేదు, ఎందుకంటే ఇంటర్నెట్ లేదు ఒకటి ఇంట్లో. సరే డేటా ప్లాన్ చూసుకోవచ్చు, కానీ సెల్ ఫోన్లో ఛార్జ్ లేదు. సో సెల్ ఫోన్ మూత, కంప్యూటర్ మూత, పుస్తకాలు మూత, కాఫీ లేదు, పిచ్చెక్కిపోతాం. ఏం చేయాలో తెలియదు. ఎందుకంటే అప్పటికి చాలా పనులు అయిపోతాయి రోజు పొద్దున్న 9ంటికల్లా. ఏం జరగట్లేదు.
ఆలోచించాను. ఆలోచించి సరే కాస్త బయటికి వాకింగ్కి వెళ్ళి వచ్చేద్దాం అనుకొని వాకింగ్కి ఒక మైల్ దూరం వాకింగ్ వెళ్తే అక్కడ ట్రాఫిక్ లైట్స్ ఉంటాయి. ట్రాఫిక్ లైట్స్ బంద్, ఎందుకంటే పవర్ లేదు అక్కడ. సో నాకు చాలా ఏళ్ళకి పోయింది బాబు, వెరీ గుడ్ అనుకున్నా. అనుకుంటే అక్కడ పవర్ లేదు. సో పవర్ లేకపోతే కార్లు వచ్చి ఆగి అటు ఇటు చూసుకొని ఎవడు వెళ్ళాలో వాడు వెళ్తున్నాడు. ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడు నాలుగు కోడల్లో నాలుగు రోడ్లు ఉన్నాయనుకోండి, దానిలో ఫస్ట్ ఎవడో సిగ్నల్ దగ్గరకు వస్తాడో వాడు ఆగుతాడు, మిగతా వాళ్ళు కూడా వచ్చి ఆగుతుంటారు, వీడు వెళ్ళిపోతాడు. మిగతా వాళ్ళు చూసుకుంటారు ఎవరు ఫస్ట్ వచ్చారు ఎవరు సెకండ్ వచ్చారో తెలుసు, ఎవరు తర్వాత నేను తెలుసుకుని డిసిప్లిన్గా వెళ్ళిపోతారు. అందుకని ఇక్కడ ట్రాఫిక్ చాలా బాగా జరుగుతుంది. సో అది అదృష్టవంతం మనకి, దురదృష్టం కొద్దీ భారతదేశంలో అట్లా ఉండదు. సిగ్నల్ లేదా పో, ఎవడి కర్మ వాడిది అనుకుని వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. సో యాక్సిడెంట్స్ అవుతుంటాయి. ఇక్కడేమో కొద్దిగా డిసిప్లిన్కి వెళ్తారు. సో కొంతవరకు బెటర్ అనుకోవచ్చు. సరే తిరిగి ఇంటికి వచ్చాను. పవర్ వస్తుంది, ఇంకేముంది, ఇంకొక గంట సేపు తిరిగాను, పవర్ రాలేదు, చినుకులు పడుతున్నాయి, తడుచుకుంటూనే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మళ్ళీ పుస్తకం తెరుద్దామంటే చీకటి, ఇంకా వెలుతురు సరిపోవట్లేదు. పుస్తకం చదవాలంటే స్ట్రెయిన్ అవుతూ చదివితే మనకి ఎక్కదు బుర్రలోకి. సరే కాసేపు ఆలోచించుకుంటూ ఒక ఉపనిషత్తు గురించి ఆలోచిస్తూ కూర్చున్నాను. బుర్ర పని చేయట్లేదు, కాఫీ కావాలనిపిస్తుంది. 11 అయిపోతుంది, ఇంకేం పవర్ వచ్చేస్తుంది, పెట్టుకుందాం అప్పుడు కాఫీ. 11 అయింది, మెసేజ్ వచ్చింది, sorry the power will be restored at 2 o'clock. 2కి పోస్ట్పోన్ చేశాను. నేను అనుకున్నా అసలు ఇప్పటికే 12 అవర్స్ అయింది పవర్ రాలేదు, నేను ఇంకా నా వల్ల కాదు కాఫీ లేకపోతే ఎట్లా అనుకుని నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది. ఏముందంటే మెషిన్ లేదు కదా, కాఫీ మెషిన్ లేదు, నేను ఒక పని చేస్తాను, పొయ్యి మీద స్టవ్ మీద పెట్టుకొని నీళ్లు పోసి కాఫీ పొడి వేసి బాగా మరిగించి ఫిల్టర్ చేసి తాగేద్దాం అనుకొని గిన్నె తీసుకుని అక్కడ దాకా వెళ్తుంటే ఒక అరుపు వినిపించింది, స్టవ్ కూడా ఎలక్ట్రిసిటీతో పనిచేస్తుంది అని. ఠంగ్ అని చూసి ఎవరు చెప్తున్నారు, ఇంట్లో వాళ్ళు చెప్పిన ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే నా పిచ్చి చేష్టలు వాళ్ళకి కూడా తెలుసు. సో అది అర్రే అది కూడా స్టవ్ కూడా అట్లా పనిచేస్తుంది కదా అని కాఫీ పెట్టుకోలేదు. సరే అది అయిపోయింది. అయిపోయి ఇంకేం చేయాలని ఆలోచించి అప్పుడు ఒక గొప్ప పని చేశాను. సో ఇక పొయ్యి మీద కూడా కాఫీ పెట్టుకోలేను, ఏం చేయాలి? సరే ఆకలేస్తుంది, ఏదో ఒకటి తినచ్చు, పండ్లు ఉన్నాయి, ఏవో ఒకటి ఉన్నాయి, కొన్ని పల్లీలు తినచ్చు, ఏవో ఒకటి ఆకలి అయితే తీరుతుంది, నో ప్రాబ్లం. ఇంకో నయం బాత్రూంలో నీళ్ళు వస్తున్నాయండోయ్, ఎందుకంటే అది ప్రెషర్ మీద పనిచేస్తుంది కానీ కరెంట్ మీద పనిచేయదు. సో వాటర్ అయితే వచ్చేస్తుంది. రోజు ఇంటి బయట జనాలు తిరగరు, ఆ రోజైతే కుప్పలు తెప్పలుగా తిరుగుతుంది, ఎందుకంటే ఇంట్లో పవర్ లేదు.
కారు బయటికి తీయడానికి లేదు, కాఫీ కావాలి. ఒక 2 మైళ్ళ దూరంలో ఒక గ్యాస్ స్టేషన్, అంటే పెట్రోల్ పంప్, అందులో కాఫీ బాగా దొరుకుతుంది. అంటే అక్కడ ఇక్కడ అమెరికాలో స్టోర్స్లో కాఫీలు, తర్వాత తిండి పదార్థాలు అన్నీ పెడతారు స్టోర్ లోపల. బయట గ్యాస్ ఎంత అంటే పెట్రోల్ ఎంత అమ్ముడుపోతుందో లోపల కూడా వస్తువులు అంత అమ్ముడుపోతాయి ఇక్కడ. సో ఇదొక సిస్టమ్ కనిపెట్టారు వాళ్ళు, అది బాగుంటుంది అనమాట. కొద్ది ఖరీదు ఎక్కువ ఉంటుంది. నేను అనుకున్నాను 2 మైళ్ళు అయితే అయిందని చెప్పి, ఇగో ఈ నా మరచెంబు, ఇది మరచెంబు కాదు మరచెంబు అనుకొని తీసుకెళ్ళి కొని మెల్లగా 2 మైళ్ళు అంటే దాదాపు 3.2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్ల పైన అనుకోండి ఒక వే కాఫీ కోసం పట్టుకొని. ఎందుకంటే ఎటు పవర్ వచ్చేది లేదు పెట్టేది 2 దాకా ఒక కాఫీ తెచ్చుకుందాం. బయలుదేరా. ఫోన్లో మాట్లాడదామంటే ఛార్జ్ అయిపోతుంది, పోనీ ఏదైనా వీడియో విందామంటే ఛార్జ్ అయిపోతుంది, ఫోన్ మాట్లాడకూడదు, కారులో వెళ్ళలేను, ఇంట్లో ఏమీ వండుకోవడానికి లేదు, పళ్ళతోనే సరిపెట్టుకోవాలి. ఏవైతే ఇంట్లో పండ్లు ఉన్నాయి కొన్ని, ఆ పండ్లు తీసుకొని తినచ్చు, తిన్నాను కూడా హ్యాపీస్. ఇంట్లో కొన్ని ప్యాకెట్స్ మనకి ఏవైతే ఫుడ్ మెటీరియల్స్ ఉంటాయో అవి ఉన్నాయి, సో అవన్నీ కూడా తినేసాను. ఆకలి సబ్సైడ్ అయింది, కానీ బుర్ర పని చేయట్లేదు. వెళ్ళే మెల్లగా వాకింగ్ చేసుకుని నా దూరం వెళ్ళిపోయి వెళ్ళి అమ్మయ్య గ్యాస్ స్టేషన్ ఉంది. అక్కడ కరెక్ట్ గ్యాస్ స్టేషన్ దగ్గర ఒక ట్రాఫిక్ లైట్ ఉంది, అంటే సిగ్నల్ అంటాం కదా మనం, అదేమంటాం. సో అక్కడ సడన్గా అప్పుడు నేను అట్లా క్రాస్ చేస్తున్న పవర్ వచ్చింది, సెట్ అయిపోయింది అక్కడ. అమ్మ నేను అనుకున్న ఇంటికి వెళ్ళేటప్పుడు పవర్ వచ్చేస్తాను కానీ గ్యాస్ స్టేషన్లోకి వెళ్ళి ఇట్లా కాఫీ కావాలని చెప్పి తీసుకున్నాను. తీసుకొని చెప్పా ఇట్లా 2 మైళ్ళు నడుచుకుంటూ వచ్చాను ఈ కాఫీ కోసం, కొద్దిగా అది ఏమంటారు మీరు కొద్దిగా ఫ్రీగా ఇవ్వాలి ఈ రోజు అన్న. అంటే వాళ్ళు నవ్వారు. నవ్వి 2 మైళ్ళు నడుచుకుంటూ వచ్చాను, 2 మైళ్ళు అంటే నేను నమ్మనన్న, నువ్వు కారులో వచ్చి ఉంటావు అంటే లేదయ్యా నేను నడుచుకుంటూ వచ్చాను. ఓ అట్లనా అని చెప్పి కాస్త కాఫీ ధర తగ్గించి, అంటే తగ్గిస్తారు దానికి ఏమవుతుందంటే $2 ఉండేది కాస్త $1.30 ఇచ్చింది. సో నేను తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇక బయలుదేరా. మళ్ళీ ఒక సిప్ తీసుకున్నా, అమ్మయ్యా బాగుంది. కొద్దిగా పావు మైలు నడిచి మళ్ళీ ఇంకో సిప్, మళ్ళీ పావు మైలు నడిచి ఇంకా అలా ఇంటికి వచ్చేదాకా మళ్ళీ అంటే ఏంటి మొత్తము 2 మైళ్ళు ఇటు 2 మైళ్ళు అటు 4 మైళ్ళు తిరిగాను. అంటే దాదాపు 6 కిలోమీటర్లు, 6.5 కిలోమీటర్లు రానుబోదు. సో ఇంటికి వెళ్ళి పవర్ వచ్చేస్తుందిలే అనుకొని మళ్ళీ కూర్చున్నాను. రాలేదండి పవర్. నేనేమో మెసేజ్ పెట్టాను ఎవరెవరికి మీటింగ్లు ఉన్నాయని చెప్పి, ఇప్పుడు ఏం లేదు ఇప్పుడు పవర్ లేదు కాబట్టి అని చెప్పి, కానీ నా కంప్యూటర్లో కొద్దిగా పవర్ ఉంది. సో నేను ఏం చేశాను, మీటింగ్ మాట్లాడేసుకుందాం అని చెప్పి మీటింగ్ మాట్లాడేసుకొని వాళ్ళతో నేను ఇట్లా పవర్ లేదు, ఇది తక్కువ ఉంది, మీరు ఈ పని చేయండి ఈ పని చేయండి అని వాళ్ళకి చెప్పి నేను ఈ పని చేస్తానని చెప్పేసి పెట్టేశాను. నేను కంప్యూటర్ పెట్టేసి ఇక రెండింటికి కూడా పవర్ రాలేదు. రోజు భోజనం తినే అలవాటు ఉంది మనకి, మళ్ళీ పళ్ళే తినాల్సి వచ్చింది. మళ్ళీ పళ్ళే తిన్నాను. ఏం చేయాలో తోచట్లేదు. 2 అయిపోయింది, పవర్ రాలేదు. 5ంటికి వస్తుందని పెట్టాడు. అబ్బా ఇంక ఇట్లయితే కష్టం అని చెప్పి ఇక మళ్ళీ సాయంకాలం అబౌట్ 5 దాకా అసలు పిచ్చెక్కేటట్టు ఇంట్లో తిరిగి మళ్ళీ కాఫీ కావాలి. ఎందుకంటే పొద్దున ఒకసారి సాయంకాలం ఒకసారి కాఫీ కావాలి. పిచ్చిగా, ఎంత పిచ్చి అంటే అసలు పుస్తకం చదవడానికి లేదు, కంప్యూటర్ లేదు, సెల్ ఫోన్ లేదు, ఏమీ లేదు. అప్పుడప్పుడు కంప్యూటర్ ఓపెన్ చేయడం, మెసేజ్లు పెట్టడం, మళ్ళీ పెట్టేయడం. ఎందుకంటే దానిలో పవర్ కొద్దిగా ఉంటుంది, బ్యాటరీ ఉంది, సో అది రన్ అయ్యేంత వరకు. కానీ ఇట్లా వీడియోలు చేయడము, వీడియోలతో మాట్లాడటము కుదరదు. సో ఏం చేయాలి తోచలేదు. నేను సాయంకాలం అయింది, ఇంకా లాభం లేదని మళ్ళీ కాఫీ మగ్గు పట్టుకొని బయలుదేరి ఒక రెస్టారెంట్ ఆ పక్కన ఎక్కడ ఉంటే వెజిటేరియన్ ఫుడ్ ఏదో కొద్దిగా తీసుకొని తిని కాఫీ పోయించుకొని మళ్ళీ వాపస్ వచ్చేటప్పటికి 6:45 పవర్ రాలేదు. మళ్ళీ 8కి వస్తుందని పెట్టి నేను అన్న, ఈ వీడు ఇట్లా పోతూనే ఉంటాడు రాత్రి, ఇక ఏం తోచట్లేదు, ఏం చేయాలి తోచలేదు, ఏమి అసలు ఫోన్లో మాట్లాడడానికి లేదు, టీవీ ఆన్ చేయడానికి లేదు, టీవీ లేదు, టీవీలో ఏదైనా షో చూడడం లేదు, యూట్యూబ్ చూడడానికి లేదు, మెసేజ్ చేస్తే కూడా పవర్ అయిపోతుంది. సో దాన్ని ఆపాలి, కంప్యూటర్లో పవర్ లేదు, ఫుల్ ఛార్జింగ్ లేదు, ఏం చేయాలి అర్థమవుతలేదు. పుస్తకాలు చదవడానికి లేదు, చీకటిగా ఉంటుంది, బయట నుంచి వెలుతురు రావట్లేదు లోపలికి, బయటికి వెళ్ళిపోయి చదువుదామంటే వర్షం పడుతుంది, ఏదో నీళ్ళలో కూర్చొని చదవాలి, ఇవన్నీ అది వర్షం చినుకులు అట్లా ఈ గాలికి ఇటు ఇటు కొడుతున్నాయి, ఏం అర్థం కావట్లేదు. ఎంతసేపు వర్క్ చేస్తా బయటికి, చేసిందో చేసి అయిపోయింది, కాసేపు ఎక్సర్సైజ్ చేసాం, ఇవన్నీ అయిపోయింది, ఏమి చేసినా లాభం లేదు, ఇక రోజు గడవట్లేదు. ఇప్పుడు రాత్రి పవర్ లేకపోతే ఏం చేయాలి, ఎట్లా మరి పనంతా ఆగిపోయింది ఎక్కడి దాకా, పుస్తకం చదవడానికి లేదు, ఆ క్యాండిల్ పెట్టుకొని చదవని చదవను, క్యాండిల్ పెట్టుకొని చదవడం మరీ తక్కువ వెళ్తుంటుంది, కానీ చదవచ్చు, కానీ చదవలేదు. అనుకుని ఇక లాస్ట్ రిసార్ట్కి ఏమనుకున్నానంటే ఒక పెట్టెలో కొన్ని బట్టలు పెట్టుకొని ఒక 4 మైళ్ళు అనుకుంటా, 4-3 మైళ్ళ దూరంలోనూ హోటల్ ఉంది, అక్కడికి వెళ్ళి దిగుదాం, రాత్రి అక్కడ ఉందాం, పవర్ ఉంటుంది, మనం కంప్యూటర్ పెట్టుకుందాం, ఇక సెల్ ఫోన్ ఛార్జ్ చేసుకుందాం, అన్ని పనులు చేసుకోవచ్చు, టీవీ కూడా చూసుకోవచ్చు, ఏదైనా కాసేపు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని అనుకునేటప్పుడు 7:37కి కరెంట్ వచ్చింది. దోలు తీరిపోయింది. సో దాదాపు 24 గంటలకి ఒక 4 గంటలు తక్కువ, అంటే 20 గంటల సేపు పవర్ లేకపోతే నేను అప్పుడు ఆలోచించాను ఏమేం చేశాను పనులన్నీ మొత్తం రిపీట్ చేసుకుంటే నాకు ఒకటి అర్థమైంది.
ఏంటంటే మానవుడు ఒకప్పుడు కరెంట్ లేని రోజుల్లో ఎలా బతికాడు అన్నది నాకు స్పష్టత వచ్చేసింది. తినడానికి పళ్ళు లాంటివి ఉంటే సరిపోతుంది, సరిపెట్టుకునేవాడు. ఎందుకంటే వండుకోవచ్చు, బ్రహ్మాండంగా చేయొచ్చు అనే ఆలోచన లేకపోతే పళ్ళతో సరిపెట్టేసుకుంటారు. అదే మహద్భాగ్యం, భలే టేస్ట్గా ఉంటుంది. ఇక కాఫీలా ఆ రోజుల్లో లేవు కాబట్టి కాఫీ లేదు, నీళ్ళు పాలో ఏదో తాగేవాడు. దాన్ని కూడా పొయ్యి పెట్టుకునేవాళ్ళు కదా. ఏ పొయ్యి? కట్టెల పొయ్యి. కట్టెలు ఉంటే చాలు. ఆ కట్టెలు వర్షానికి తడిచిపోయి నానా బీభత్సం అయితే ఉన్న పళ్ళు ఏవో తినాలి. నేను మరమరాలు కూడా తిన్నానండి, ఆకలేసి మరమరాలు కూడా తిన్నాను. సో మరమరాలు తినచ్చు, అటుకులు ఇట్లాంటివి ఏమైనా ఉంటే తినచ్చు. మనం వాళ్ళు ఎప్పటి నుంచో తయారు చేసి పెట్టినవి కదా. సో అలా ఇక వాకింగ్ అంటే ఏ సమస్య లేకుండా 3.5 కిలోమీటర్లు వెళ్ళి కాఫీ తీసుకుని మళ్ళీ 3.5 కిలోమీటర్లు తిరిగి వచ్చానంటే ఎంత ఓపికతో, అంటే కరెంట్ లేదు, పవర్ లేదు, ఏ పని లేకపోతే మానవుడు ఏం చేసేవాడు? ఇంకా ఈ పనులన్నీ చేసేవాడు. ఎంత దూరం నడుచుకుంటూ వెళ్ళి తెచ్చుకునేవాడు. ఎస్, సో ఊరంతా తిరిగేసేవాడు, హ్యాపీగా అందరితో మాట్లాడుకుంటుండేవాడు, అన్నీ చేసేవాడు, పంటలు పండించుకునేవాడు, ఈ పనులు చేసుకునేవాడు. అంటే వ్యవహారం ఎట్లుండేదో మనకి గమనించండి. టీవీ, పవర్, యూట్యూబ్, సెల్ ఫోన్లు గందరగోళం చేసి గత్తర గత్తర చేసింది. అసలు మానవుడికి లైఫ్ లేకుండా చేసి పారేసింది. ఆ సమయంలో పవర్ లేకపోవడం మూలంగా రేడియో లేదు, టీవీ లేదు, సెల్ ఫోన్ లేదు, ఏమీ లేదు, నో గందరగోళం, ఇంకేమి ఎవ్వరూ మన ఇన్ఫ్లుయెన్స్ వార్తలు కూడా లేవు. వినదలుచుకుంటే ఎక్కడికైనా వెళ్ళి వినొచ్చు, అక్కడ పవర్ ఉన్న చోట వినొచ్చు, కానీ వినదలుచుకోలేదు నేను. మా ఇంట్లో పవర్ రావాలి, నేను చూడాలి. అప్పటిదాకా రోజంతా తుమ్ముకులాడాను. సో ఏమి చేసినా కానీ పుస్తకాలు కూడా చదవకపోతే మనిషి ఎలా ఉండేవాడు, ఏం ఆలోచిస్తుండేవాడు అని ఆలోచిస్తే, నాకేదో వ్యవహారం పనులు ఉన్నాయి కాబట్టి, ఏదో వేదాల గురించి వాటి గురించి మాట్లాడాలి కాబట్టి నా ఆలోచన అట్లా వెళ్తాయి. అవి లేని వాళ్ళు ఏం చేసేవాడు? ఇవన్నీ ఆలోచించినప్పుడు నాకు అర్థమైంది, నేను కూర్చొని ఆ సమయంలో కొన్ని మంత్రాలు అవి వల్లి వేసుకుంటూ కూర్చున్నా. సో ఇవన్నీ కూడా చేసే మధ్యలో, సో అవన్నీ కూడా చేసేవాళ్ళు ఆ రోజుల్లో అని నాకు అర్థమైంది. మీరు ప్రాక్టికల్గా అనుభవానికి రావాలన్నమాట. ఏమి ఇంట్లో వండుకోవడానికి లేదు, ఏవి కాఫీ టీలు పెట్టుకోవడానికి లేదు, టీవీలు లేవు, రేడియోలు లేవు, సెల్ ఫోన్ లేవు, ఏమీ లేవు. ఎందుకంటే సెల్ ఫోన్ ఛార్జ్ అయిపోతుంది, దడ పడిపోతుంది, 15%కి వచ్చేసింది. అది ఎమర్జెన్సీ కాల్ కావాలి ఏదైనా మనిషికి, ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇక్కడ 911 అని కాల్ చేస్తే వాళ్ళే వస్తారు, వేసుకొని వెళ్ళిపోతారు. సో ఆ ఎమర్జెన్సీ కావాలన్నప్పుడు అది పెట్టుకోవాలన్నమాట. ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి ఏమైనా కావాల్సి వస్తుందో అని అనుమానం వస్తుంది. సో పెట్టుకుని ఉంటాం. సో ఇలా రోజంతా 20 గంటల సేపు నేను ఏం చేశానని తిరిగేసుకుంటే ఎంత అంటే ఆ జీవితంలో సెల్ ఫోన్ లేవు, పవర్ లేదు, ఏమీ లేదు, మనిషి ఎలా ఉండేవాడు?
ఇలా ఉండేవాడు మనిషి. నేను ఇంకా ఈ కాఫీ అనే దురలవాటు ఉంది కాబట్టి దానికోసం అంత దూరం వెళ్ళాను. కానీ ఇదివరకు వాళ్ళు దేనికోసం వెళ్ళేవాళ్ళు? మనుషులు కలవడానికి వెళ్ళేవాళ్ళు, పని చేయడానికి కోసం వెళ్ళేవాళ్ళు, ఇంకేం చేయడానికి వెళ్ళేవాళ్ళు? మొత్తానికైతే వీధిలో ఉండేవాళ్ళు, వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళు. సో ఇవన్నీ ఆలోచించుకుని చూసుకుంటే అంటే వాళ్ళకి తినడానికి తిండి ఉంటే, అంటే పంటలు పండించుకునే ఇంట్లో స్టోర్ ఉంటే, అది వస్త్రాలు కట్టుకుంటే, పైన రూఫ్ ఉంటే, చెత్త ఉంటే సరిపోతుంది. మిగతా లేవు కదా. ఈ పవర్ రావడం వలన ఇవన్నీ వచ్చినాయి. సో నా మైండ్ ఎంత ఖాళీ అయిపోయిందంటే ఆ రోజు ఏమి చేయాలో తోచట్లేదు, అంత ఖాళీగా ఉండింది మైండ్, ఏమి చేయాలో తోచట్లేదు. పాతవి నెమరేసుకుంటూ కూర్చోవడం తప్పితే ఇంకేమీ చేయలేకపోయాను. ఫ్యూచర్లో ఏం చేద్దామని ఆలోచన, నాకు పవర్ వచ్చిందో ఆలోచన, పవర్ వచ్చిందో ఆలోచన, ఇదే ఉంది. సో కరెంట్ లేకపోతే 20 గంటల సేపు నేను ఏం చేశానో నేను ఆలోచించుకుంటే కొద్దిగా భయం వేస్తుంది. ఎందుకంటే ఈ మోడర్న్ లైఫ్కి అలవాటు అయిపోయాం మనం. పవర్ ఉంటేనే బతికేటట్టు. ఈ పవర్ లేకపోతే ఏమైందంటే బ్రహ్మాండంగా అనుభవానికి వచ్చింది. 20 గంటలకే, ఒక్కొక్కళ్ళకి 3 రోజులు కూడా పోయిన రోజులు ఉన్నాయి. కానీ ఎప్పుడైనా తుఫాన్లు వచ్చినప్పుడు అక్కడ పవర్ పోతే కనుక వారం రోజులు దాకా రావు పాపం వాళ్ళు. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళో నాకు తెలియదు. మరి వాళ్ళు వార్తలు వినడానికి లేదు, చుట్టూ నీళ్లు, ఇంటి చుట్టూ నీళ్లు, వరదలు వచ్చేసేవి, వాళ్ళు ఇటు పోవడానికి లేదు, గందరగోళము, రోగాలు వస్తుంటాయి. మరి భయంకరం. మీరు ఇప్పుడు మధ్య హైదరాబాద్లో, చుట్టుపక్కల తెలంగాణలో, ఆంధ్రాలో విపరీతంగా వర్షాలు పడి భారతదేశం అంతా కూడా పాపం వాళ్ళు ఎటు బయటికి వెళ్ళకపోతే ఏం చేశారో ఏమిటో నాకు అది తలుచుకుంటేనే కొద్దిగా బాధ అవుతుంది. సో 20 గంటల సేపు నేను ఏం చేశాను, ఎట్లా బతికాను అని ఆలోచించుకుంటే ఒక 1000 సంవత్సరాల క్రితమో 2000 సంవత్సరాల క్రితమో మనుషులు ఎట్లుండారో స్పష్టత వచ్చేసింది. సో పవర్, కరెంట్ అనేది లేకపోతే మనము బ్యాక్ టు ఫ్యూచర్ చక్కగా వెళ్ళిపోతాం. బతకలేమని బ్రహ్మాండంగా బతికేస్తాం. ఎస్, బతకలేకపోవడం అంటూ ఉండదు, చాలా చక్కగా బతుకుతాం, హాయిగా తిని కూర్చొని సొట్టె కబుర్లు చెప్పుకుంటూ, ఓకే, విద్య నేర్చుకునేవాళ్ళు విద్య నేర్చుకుంటూ, విద్య ప్రదర్శించేవాడు ప్రదర్శిస్తూ రకరకాలుగా హాయిగా ఉండేవాడు. ఎందుకంటే ఇంకా ధ్యాస లేదు, టీవీ లేదు, మూవీ లేదు, సెల్ ఫోన్ లేదు, ఏమీ లేదు, రేడియో కూడా లేదు. కాబట్టి ఎక్కడి నుంచి వార్తలు రావడానికి ఎవరన్నా మనుషులు మోసుకురావాల్సింది తప్పితే వార్తలు లేవు, న్యూస్ పేపర్ లేదు, ఏముండేది కాదు అప్పటి. సో 20 గంటల్లో ఒక 2000 సంవత్సరాల క్రితంకి నేను వెళ్ళిపోయి ఎలా మానవుడు జీవించాడు అన్న విషయాన్ని నేను స్వయంగా అనుభూతి చెందాను. సరే, ఆ అనుభూతి కూడా మీతో కూడా పంచుకుంటే మీరు ఇంకా బ్రహ్మాండంగా అనుభూతి చెందుంటారు. కానీ ఎప్పుడైనా మీకు కూడా ఇట్లాంటి అనుభవాలు అయితే కాస్త నెమరేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, రేడియో లేదు, సెల్ ఫోన్ లేదు, టీవీ లేదు, నో కమ్యూనికేషన్, వెహికల్ లేదు.
ఏం లేదు. సో ఇలాంటి సమయంలో ఎలా మానవుడు బతికాడు? అప్పట్లో మరి గుర్రాలు ఉండేవి, కొద్దిగా అవి ఉండేవి, వాళ్ళు తిరిగేవాళ్ళు. గుర్రాలు కూడా లేని మానవులు కూడా ఉన్నారు కదా పాపం. సో వాళ్ళందరూ ఎట్లుండేవాళ్ళు, ఏం చేస్తుండేవాళ్ళు అని ఆలోచిస్తే కొద్దిగా ఆశ్చర్యంగా గురి చేస్తుంది. ఇంకోటి కూడా తెలిసిందండి, ఏమీ చేయకుండా ఉండటం చాలా కష్టం అండి బాబు. అబ్బాబాబా, ఎవడండి బద్దకసుడు ఎట బతుకుతున్నాడండి, నాకు అర్థం కాదు. ఏమీ చేయకుండా ఉండటం అంటే ఏంటి? మనిషి అసలు ఏమీ చేయకుండా మనిషి ఉండటం అంటే ఎలా? వాడు ఎలా ఎంత నరకం అనుభవిస్తున్నాడు వాడు. ఏదో ఒకటి చేస్తూ ఉండాలి మనిషి, లేకపోతే వాడు మనిషి కాదండి. ఏదో ఒకటి చేస్తుంటాడు. యానిమల్స్ అంటే రోజంతా తింటూ ఉంటారు, మనం అట్లా కాదు కదా. ఇలా తినడం అనేది గొప్ప విషయం అనమాట. యానిమల్స్కి చేతనవుతుంది. సో మనమైతే ఏదో ఒక పని పెట్టుకోవాలి, వ్యాపకం పెట్టుకోవాలి. సో వ్యాపకం పెట్టుకోకపోతే మనిషి బతకలేడండి. వ్యాపకాలు పెట్టుకోండి, మంచి వ్యాపకాలు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సో మీ అనుభవం కూడా ఉంటే కాస్త మెసేజ్లో పెట్టండి, కామెంట్లు. ఉంటానండి. ఓ.